నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి బాదుషా అయితే చేస్తున్నాను. చిట్టి చిట్టి బాదుషా అయితే చేసుకుందాము. దానికైతే ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇందులో నెయ్యి, ఉప్పు, పెరుగు, వంట సోడా అవన్నీ వేసి మనమైతే కలుపుకుందాము. కొంచెం వంట సోడా, కొంచెం అంటే కొంచెమే ఉప్పు, ఒక నాలుగు స్పూన్ల నెయ్యి, కొంచెం పెరుగు అయితే వేద్దాము. కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకుందాము. బేకింగ్ పౌడర్ ఇక్కడ చూడండి, మనం కేకులో వాడతాం కదా ఇదే. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఈ పిండి అయితే ముద్దలా కలుపుకుందాము. మీకు మైదా పిండి వద్దు అంటే గోధుమ పిండితో కూడా ఈ బాదుషా అనేది చేసుకోవచ్చు. కానీ మనం అచ్చం బయట కొన్నట్టు ఉండాలంటే మనం మైదా పిండితోనే ఈ బాదుషా అనేది చేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా కలిపేసాను. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని మనం పాకం అయితే పట్టుకుందాము. ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. ఇది మనకు తీగ పాకం రానవసరం లేదు, మనకు కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుంది. కొంచెం అయితే వాటర్ వేస్తున్నా, ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. ఇలా కొంచెం చక్కెర మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని మనం దీన్ని అయితే ఉడికించుకోవాలి. మనకు పాకం ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం, కొంచెం ఇలాచి వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం జిగురు పాకం రావాలి మనకు, తీగ పాకం ఏం అవసరం లేదు. కొంచెం మనం ఇలా ముట్టి చూస్తే కొంచెం అంటుకుంటే సరిపోతుంది, ఇంకా రాలేదు. మనకు జిగురు పాకం అయితే రెడీ అయిపోయింది. చూడండి, చిక్కబడింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం బాదుషా అయితే చేసుకుందాము. చూడండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మనకు పాకం అనేది చల్లబడకుండా ఇలా పక్కన పెట్టి మూత పెట్టుకోవాలి. ఒకవేళ చల్లగా అయినా సరే మనం బాదుషా వేసేటప్పుడు మళ్ళీ పాకం అనేది వేడి చేసుకోవాలి. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఆయిల్ అయితే ఎక్కువగా వేడి చేసుకోవద్దు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది ఆయిల్ అనేది. చూడండి, మనం చిన్న చిన్నగా ముద్దలుగా చేసుకొని బాదుషా అయితే చేసుకుందాము. ఈ పిండి అయితే దీన్ని ఏం కదపద్దు, మళ్ళీ ఇట్లానే పెట్టుకొని చిన్న చిన్న ముద్దలు అయితే చేసుకుందాము. చిట్టి చిట్టి బాదుషా అనుకున్నాం కదా మనం. చూడండి, మనం ఇలా రోల్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా చేసుకొని ఇట్లా హోల్ పెట్టుకుంటే సరిపోతుంది మధ్యలో.
అన్నీ ఇట్లానే చేసుకోవాలి. ఇక చిన్న ముద్ద తీసుకొని రెండు అరచేతుల మధ్యలో ఇలా పెట్టుకొని ఇలా రోల్ చేయాలి. ఇట్లా హోల్ పెట్టాలి మధ్యలో. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే వేడైపోయింది కదా, బాదుషా అయితే వేసుకుందాము. ఒక వాయికి సరిపడా బాదుషా అయితే నేను చేశాను. ఇవి నూనెలో కాలిన తర్వాత పైకి అయితే తేలుతాయి కదా. మనం నూనె ఎంత వేడి ఉంటే సరిపోతుంది మనకు. ఎక్కువగా వేడి ఉంటే బాదుషా అనేది మాడిపోతుంది, పైన మాడిపోతుంది, లోపలైతే ఉడకదు. ఈ వేడి చాలు మనకి. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇలా నిదానంగా అయితే కాల్చుకోవాలి వీటిని, ఎందుకంటే మనకు లోపల వరకు అయితే కాలాలి కదా. ఇంకా కొంచెం ఎర్రబడాలి. ఇంకా కొంచెం ఎర్రబడిన తర్వాత మనం పాకంలో అయితే వేసుకుందాము. చూడండి, బాదుషా అయితే మంచిగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడైతే వీటిని తీసుకుందాము. తీసుకొని పాకంలో వేసుకుందాము. నేను చెప్పాను కదా ముందుగానే, పాకం చల్ల చల్లగా అయితే కనుక కొంచెం వేడైతే చేసుకోండి. ఎందుకంటే ఇవి కాలేసరికి మనకు టైం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా పాకం అయితే చల్లగా అవుతుంది కాబట్టి కొంచెం వేడి చేసుకొని పాకంలో వేసుకోవాలి. చూడండి, పాకాన్ని అయితే కొంచెం వేడి చేసిన. ఇప్పుడు ఇంకో వాయి కాల్చుకునే లోపు ఇవి పాకంలో నానతాయి. పాకం అంతా మంచిగా పీల్చుకుంటుంది కదా. చూడండి, బాదుషా చేసేటప్పుడు ఈ హోల్స్ అయితే మంచిగా పెట్టండి, ఎందుకంటే నేను పెట్టిన హోల్స్ అన్నీ ఇట్లా మోసుకుపోయినాయి అన్నమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ప్రతి వస్తువు ఇంట్లోనే చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు బయట అయితే ఏ వస్తువు కొనేటట్టు లేదు, ఏది కొన్నా కల్తీయే, ఏది కొన్నా భయమే. అందుకని చెప్పేసి ఏ చిన్న వస్తువు అయినా సరే మనం ఇంట్లోనే చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎటువంటి టెన్షన్ ఉండదు అన్నమాట. అయ్యో మేము బయట తిన్నామే అన్న బాధే ఉండదు ఇంట్లో చేసుకుంటే కనుక. మనకు జ్యూసీ జ్యూసీగా చిట్టి చిట్టి బాదుషా అయితే రెడీ అయిపోయింది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ఇలా చేసి ఒక వారం రోజుల పాటు వీటిని అయితే నిల్వ పెట్టుకోవచ్చు. ఎంత జ్యూసీగా ఉన్నాయో. మీరు.